గుడ్ ఆఫ్టర్నూన్ సార్ లిఖిత యామ్ స్టడింగ్ సెకండ్ బిఏ స్పెషల్ ఇంగ్లీష్ సార్ మీరు మీ బెస్ట్ ఫ్రెండ్స్ గురించి ఎప్పుడు చెప్పలేదు మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా ఉంటే వాళ్ళతో ఇంకా టచ్ లో ఉన్నారా సార్ సీక్రెట్ వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఇన్ యువర్ లైఫ్ ఆర్ యువర్ ఫ్రెండ్స్ కష్టకాలాల్లో ఉన్నప్పుడు మనతో నిలబడేది మన మిత్రులు సో నాకు స్కూల్ దగ్గర నుంచి కాలేజ్ వరకు కూడా ఎందుకంటే స్కూల్ నేను ఒకే స్కూల్కి వెళ్ళాను ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో ఉన్న లెవెన్త్ ట్వెల్త్ ఒక జూనియర్ కాలేజ్కి వెళ్ళాను దాని తర్వాత విదేశాలకు వెళ్ళాను చదువుకునేదానికి సో నాకు ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఎవరైతే నాకు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళే ఈరోజు కూడా కష్టకాలలో నాతో నిలబడ్డారు సో అండ్ ఆర్ మై ఫ్రెండ్స్ ఫర్ లైఫ్ మీరు కూడా మీ ఫ్రెండ్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దే విత్ థిక్ అండ్ sir సార్ మై నేమ్ ఇస్ సందీప్ సార్ am studying ఇన్ తిరుమల కాలేజ్ ఫస్ట్ ఇయర్ సార్ సార్ ఎంసెట్ ఎగ్జామ్ మన స్టేట్ లో జరిగింది కదా సార్ పోయిన ఇయర్ లో అది ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన చాలా చాలా రోజులకు జరిగింది సార్ అది కానీ ఈ గ్యాప్లో చాలా యూనివర్సిటీస్ అవి ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అన్ని సెలెక్ట్ అయిపోతున్నాయి సార్ సార్ కొంచెం ఎంసెట్ ఎగ్జామ్ ముందుగా పెడితే మేము ఈ రాష్ట్రంలోనే ఉండి వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ అమ్మా విల్రెడీ అకాడమిక్ క్యాలెండర్ అనౌన్స్ రీవిజిట్ ఇట్ వన్స్ అండ్ మేము కూడా ఇప్పుడు మార్చాం మీరు చూస్తే లెవెన్త్ ట్వెల్త్ ఇంటర్ కూడా कार्यक्रम கொஞ்சம் रीवैम्प చేసామే మోర్ ఇన్ ట్యూన్ చేసాము ఎం సెట్ కూడా వి ఆర్ ఇన్ ది ప్రాసెస్ ఆఫ్ రీవ్యాంపి మీరు అన్నట్టు టైం ఎంత ఉందో నేను గో త్రూ ఇట్ వన్స్ వెరీ గుడ్ సజెషన్ ఐల్ डेफिनेटली ఇంప్లిమెంట్ థాంక్యూ సర్ థాంక్యూ మర్ అ రిక్వెస్ట్ ఫ్రమ్ మై సైడ్ అ ఐ ఆల్సో ఐ యామ్ ఇన్స్పైర్డ్ టు ఆస్క్ యు ఏ క్వశ్చన్ ఐ మీన్ యు స్టడీడ్ ఎట్ స్టాన్‌ఫర్డ్ యూనివర్సిటీ యు ఆర్ ఏ ప్రొడక్ట్ ఆఫ్ స్టాన్‌ఫర్డ్ యూనివర్సిటీ And you might have observed the differences between those foreign universities and our Indian universities. So, what is your observation regarding their faculty management and management of the educational ecosystem and all? So, in what way you would like to bring the best practices of those universities here? Yeah. Sir, very important. Sir, I am a firm believer of the need to have research. Number one. Number two. మన కాలేజెస్ మన యూనివర్సిటీ క్వాలిటీ కూడా మనం ఇంప్రూవ్ చేయాలి అంటే ఇక్కడ యాజ్ అ ఫ్యాకల్టీ మీరు ఫ్యాకల్టీ మొత్తం ఉన్నారు మీరు కూడా ఆర్ పార్ట్ ఆఫ్ ద టీమ్ హియర్ వీ షుడ్ ఫోకస్ ఆన్ మోర్ మార్కెట్ ఓరియంటెడ్ వాట్ ఈస్ ద మార్కెట్ రిక్వైర్మెంట్ డిమాండ్ మీరు కూడా ఇన్పుట్ ఇవ్వాలి కరీకులం చేంజెస్ ఏంటి అది కూడా చేయాలి థర్డ్ వీ షుడ్ ఆల్సో కమ్ టు పొజిషన్ వేర్ వీ అట్రాక్ట్ గ్లోబల్ టాలెంట్ సో గ్లోబల్ స్టూడెంట్స్ మనకు కూడా వచ్చే విధంగా సి ద బ్యూటీ ఆఫ్ అన్ అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇస్ దే అట్రాక్ట్ స్టూడెంట్స్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కేస్ స్టడీ ఉంది అనుకోండి ఎంబీఏలో ఆ కేస్ స్టడీ పైన మనకి కల్చరల్ ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది సో ఇఫ్ ఐఎమ్ ఫ్రమ్ ఆఫ్రికా హౌ డే అప్రోచ్ దిస్ సబ్జెక్ట్ ఇఫ్ ఐమ్ ఫ్రమ్ ఇండియా హౌ డే అప్రోచ్ ఇఫ్ ఐఎమ్ ఫ్రమ్ వన్ ఆఫ్ ద సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ వాట్ ఈస్ మై అప్రోచ్ లాట్ ఆఫ్ కల్చరల్ కాంటెక్స్ట్ టు సాల్వింగ్ ప్రాబ్లమ్స్ ఆల్సో ఆ ఫీడ్బ్యాక్ అనేది ఇట్స్ ఎ వెరీ వెరీ పవర్ఫుల్ ఫర్ అర్ సో వీ షుడ్ బి ఏబుల్ టు బ్రింగ్ దట్ కైండ్ ఆఫ్ అ క్వాలిటీ గ్లోబల్ టాలెంట్ కమింగ్ అండ్ స్టడీంగ్ ఇన్ ఆర్ యూనివర్సిటీస్ గవర్నమెంట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ ఓన్లీ దెన్ కెన్ వి కమ్ టు దట్ స్టాండర్డ్ ఇస్ వాట్ యూ బిలీవ్ ద లాస్ట్ పాయింట్ నాకు చాలా మంది అడిగారు స్టాన్ఫర్డ్ అంటే అమెరికాలో మీరు చదివారు తిరిగి భారతదేశంలో మీరు గతంలో వ్యాపారం చేశారు హౌ డి దట్ హెల్ప్ అని బికాస్ అక్కడ ఫైనాన్షియల్ ప్రాక్టీసెస్ ఐని డిఫరెంట్ హౌ దే అకౌంట్ ఈస్ డిఫరెంట్ ఫ్రమ్ హౌ ఇండియా అకౌంట్స్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఆ డిఫరెంట్ బట్ వాట్ ఐ లెర్న్ ఫ్రమ్ స్టాండ్ఫర్డ్ ఇస్ ఎథిక్స్ ఇక్కడ చాలా మంది నమ్మరు మాకు ఫైనల్ ఎగ్జామ్స్ లో దెర్ వాజ్ నో ఇన్విజిలేటర్ అండ్ సింపుల్ గా స్టాఫ్ వస్తారు ఎగ్జామ్ పేపర్స్ టేబుల్ మ్యాన్ పెట్టి వెళ్ళిపోతారు స్టూడెంట్స్ మేము ఆల్టర్నేట్ చైర్ లో కూర్చోవాలి తీసుకుని మేము ఆన్సర్ చేయాలి స్క్రిప్ట్స్ తిరిగి పెట్టాలి దెర్ ఇస్ సమ్థింగ్ కాల్డ్ ఆనర్ కోడ్ ఆనర్ కోడ్ నేను కాపీ కొట్టును నా పక్కనోడు కాపీ చేస్తే నేను రిపోర్ట్ చేస్తా సింపుల్ టూ థింగ్స్ ఇట్ ఈస్ అక్రాస్ ద ఎంటైర్ యూనివర్సిటీ ఇట్స్ ద ఆనర్ కోడ్ ఆనర్ కోడ్ దెబ్బకి ఏంటంటే ఎవరిన కాపీ చేసినా ఏం చేసినా యూనివర్సిటీ శాశ్వతంగా మిమ్మల్ని తీసేస్తున్నాయి ఇన్స్టిట్యూషన్ నుంచి సింపుల్ నో డిస్కషన్ నో డిబేట్ ఎవరు చెప్పిన ఎండ్రు అక్కడ దట్ హాస్ పర్సనలీ లెఫ్ట్ లాస్టింగ్ ఇంపాక్ట్ అవును 30 final exams at Stanford, at Stanford Business School. No invigilator. And I believe that is the kind of ethical fabric that is required for youngsters who are here, for the students, for the youth of Andhra Pradesh. Only then can we really conquer the world with our knowledge and our ethics. Thank you. Good, good afternoon, sir. I am K. Bharat from 2nd BSA Electronics. అంటే నాది ఒక చిన్న క్వశ్చన్ సార్ అంటే మీరు కాలేజ్ చదివే టైంలో మీరు కాలేజ్ చదివే టైంలో లో మిమ్మల్ని ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ లేకపోతే మీరు ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ జరిగిందే సార్ ఇంకో చిన్న క్వశ్చన్ సార్ అంటే యాజ్ ఫ్రెండ్గా అడుగుతున్నాను మీరేమనుకోవద్దు అంటే అంటే అదో ట్యాగ్ అంటే అడుగుతున్నాను చెప్పండి అంటే మీ కాలేజ్ చదివే టైంలో లో మీరు ఫస్ట్ క్రష్ అయ్యారని ఉన్నారు సార్ భరత్ నన్ను ర్యాగింగ్ చేసినట్టున్నారు ఇట్ ఫీల్స్ లైక్ ఆర్ ర్యాగింగ్ మీ కాలేజ్ లో నన్ను ఎప్పుడు ఎవరు ర్యాగ్ చేయలేదు ఫ్రెండ్లీగా జోకులుగా మాట్లాడుకునే వాళ్ళం తప్ప నెవర్ ర్యాగ్ ఐ ట్రూలీ బిలీవ్ దట్ వీ హ్యావ్ టు బిల్డ్ రిలేషన్షిప్స్ వీ హావ్ టు బిల్డ్ బాండ్ ఇన్ ద క్లాస్ ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం బట్ ఐ ట్రూలీ బిలీవ్ ర్యాగింగ్ రౌట్ ఫర్ ఇట్ ఇట్స్ నాట్ ద రౌట్ ఫర్ ఇట్ సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ బిల్డ్ రిలేషన్షిప్స్ బిల్డ్ బాండ్ బాస్ మై వన్ అండ్ ఓన్లీ క్రషెస్ అండ్ మై లైఫ్ పార్ట్నర్ ఇస్ బ్రమ్ని సో దయచేసి నువ్వు అనవసరంగా ఎలాంటి చిచ్చు పెట్టేది ఉంటుంది థ్యాంక్ యూ భారత్ యూ సార్ సార్ మీ ప్లీజ్ గోడ్ సార్ సార్ దిస్ జాకబ్ లెక్సర్ అండ్ కెమిస్ట్రీ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ రిఫార్మ్స్ ఆఫ్ ది ఇయర్ అవార్డు అందుకున్న హానరబుల్ సీఎం గారికి మా కాలేజ్ తరఫున కంగ్రాచులేషన్ నా క్వశ్చన్ ఏంటంటే టీచర్స్ ని చాలా మందిని బెస్ట్ టీచర్ ని ఫిన్లాండ్ ఆ దేశాలు పంపించారు మా లెక్చరర్స్ కూడా బెస్ట్ లెక్చరర్స్ ని అలాంటి అవకాశం ఇప్పించాలని మంచి రిఫార్మ్ సార్ అది మా లెక్చర్స్ కూడా అవకాశం డిగ్రీ కాలేజ్ లెక్చర్స్ కూడా అవకాశం ఇప్పించాలని కోరుతున్నాం సార్ థ్యాంక్ యూ సార్ జేబ్ జేకబ్ గారు మంచి ప్రశ్న వేశారు డెఫినెట్లీ సార్ విల్ టేక్ ఇట్ ఎందుకంటే ఎక్స్పోజర్ అనేది అవసరం మనం కూడా బెస్ట్ ప్రపంచంలో బెస్ట్ మోడల్స్ చూసి మనం ఇన్స్పైర్ అయి తిరిగి వచ్చి మన ఇన్స్టిట్యూషన్ ని మన పిల్లల్ని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న మన పైన ఉంటుంది సో విల్ ఓన్ అప్ టు ఇట్ వీ విల్ డూ ఇట్ అందుకే ఇప్పుడు మన బెస్ట్ టీచర్స్ సుమారుగా ఎనభై మంది ఉపాధ్యాయుల్ని మేము ఫిన్లాండ్ సింగపూర్ పంపిస్తున్నాం మేము స్ప్లిట్ ఇన్ టు టూ గ్రూప్స్ సో కొంతమంది ఫిన్లాండ్కి వెళ్ళి అక్కడ ఎలా పిల్లలకి పాఠాలు చెప్తున్నారు ప్రైమరీ స్కూల్ హై స్కూల్ ఎట్లా చెప్తున్నారు అనేది తెలుసుకోవాలనేది సేమ్ థింగ్ సింగపూర్ నుంచి కూడా సో టెక్నాలజీ ఎట్లా వాడుతున్నారు అంటే పిల్లలు టెక్నాలజీకి అడిక్ట్ అవ్వకుండా హౌ ఆర్ దే టు యూస్ టెక్నాలజీ యాజ్ వే ఆఫ్ లైఫ్ మోర్ ఎఫెక్టివ్లీ టు ఇంప్రూవ్ లర్నింగ్ అవుట్కమ్స్ దానిపైన దానిపైన వీఆర్ ఫోకసింగ్ బట్ డెఫినెట్లీ ఐ టేక్ యువర్ అడ్వైస్ ఐ అండర్స్టెడ్ అక్కడ ఏంటంటే వీ హ్యావ్ ఎ మెకానిజం టు ఐడెంటిఫై ట్రాన్స్ట్ మెకానిజం టు ఐడెంటిఫై బెస్ట్ టీచర్ దట్ సేమ్ మెకానిజం భరత్ గుప్తా చెప్తాను డిపార్ట్మెంట్ జియాలజీ ఉదయం నుంచి మనం మాట్లాడుతున్నప్పుడు వికసిత భారత్ వికసి ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడుతున్నాం అభివృద్ధిలో భాగంగా మమ్మల్ని పరుగులు పెట్టిస్తానని కూడా ఇందా మీరు చెప్పారు మమ్మల్ని అలాగే ఒక మా ప్రిన్సిపల్ గారు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా రీసెర్చ్ కొంచెం తక్కువలో ఉన్నాం ఇన్ దిస్ కంటెక్స్ట్ హౌ ది గవర్నమెంట్ ఈస్ మేకింగ్ అరేంజ్మెంట్స్ ఫర్ యూనివర్సిటీస్ అండ్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ పర్టికులర్లీ టు అడ్రస్ ది ప్రాబ్లమ్స్ లైక్ మన వికసిత భారత్ లో భాగంగా మనం అర్బనైజేషన్ ఎక్కువ జరుగుతుంది సార్ దానివల్ల మనకి వాటర్ క్రైసిస్ అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్స్ తగ్గిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తున్నాయి ఈ లోకల్ ప్రాబ్లమ్స్ కి సంబంధించిన రీసెర్చ్ మనం చేయడానికి మా యూనివర్సిటీస్ ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ని ఎలా మీరు ప్రోత్సహించబోతున్నారు సార్ సార్ దేర్ ఆర్ టూ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ నేను బలంగా నమ్మేది ఇప్పుడు మన గవర్నమెంట్ యూనివర్సిటీస్లో కానివ్వండి డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇస్ వి నీ టు కంప్లీట్ రిక్రూట్మెంట్ బికాస్ రెండు వేల పద్దెనిమిదిలో ఒక నోటిఫికేషన్ వచ్చింది మళ్ళీ దాని తర్వాత ఒక నోటిఫికేషన్ వచ్చింది బట్ దట్ గాట్ స్టాప్ ఇన్ లీగల్ ఇష్యూస్ డిఎస్సి వాజ్ ఈజియర్ బికాస్ ఇట్ వాస్ అ క్లీన్ స్లేట్ ఐ కుడ్ డూ ఇట్ అండ్ పర్ఫెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చా ఐ ఐడెంటి ఇష్యూస్ లీగల్ ఇష్యూస్ బట్ హియర్ ఐ హ్యావ్ సమ్ ప్రాబ్లమ్స్ సో నేను ఆల్రెడీ భరత్ గారు కూనా సార్ ఆర్ వర్కింగ్ ఆన్ అండ్ హౌ డు వి సాల్వ్ దీస్ ప్రాబ్లమ్స్ లీగల్లీ సో వన్ ఐ టు ఫోకస్ ఆన్ రిక్రూట్మెంట్ నంబర్ వన్ నంబర్ టూ కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించింది టు డూ మోర్ రిసర్చ్ రిసెర్చ్ అనేది వీ నీడ్ లాడ్ ఆఫ్ ఫండ్స్ ఎస్పెషిలీ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు టై దోస్ ఫండ్స్ అప్ టు ఆర్ యూనివర్సిటీస్ టు ఆర్ కాలేజ్ రూసా కింద కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది మన ధర్మేంద్ర ప్రధాన్ గారిని ఐ రిక్వెస్టెడ్ సుమారుగా వన్ ట్వంటీ క్రోర్స్ ఇంకొక వన్ ఇయర్ రోల్ ఓవర్ ఏమన్నా కారణం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాలు రీసెర్చ్ చేయలేకపోయాం సార్ డబ్బులు ఆగిపోయినాయి హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఐ ఫినిష్ వి హావ్ మనీ ఫర్ రీసెర్చ్ సో ప్లీజ్ బీ ఇన్ టచ్ విత్ ద టీమ్ విల్ ప్రమోట్ రీసెర్చ్ అ బిగ్